ఆత్మలతో మాట్లాడటం ఓకే, రోడ్డు మీద స్విమ్మింగ్ ఏంటన్నా?
ఇదేం చూసావురా, రోజు రెండు గంటలు స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తా ఉండా.
ఎందుకన్నా?
బయటికి వెళ్తే లెక్కలేనంత జనం వస్తూ ఉండరు, వాళ్ళని నెట్టేయద్దు.
లెక్కలేనంత జనం ఎక్కడన్నా? నువ్వు లెక్కిస్తేనే కదా వచ్చేది. నీ మీద పడకుండా విడదల రజని ఉంది కదన్నా.
ఆవిడ మీద పడ్డానికే నా మీద పడుతున్నారా జనాలు. బయటకు వస్తే చాలురా, ఎంతమంది జనం, వాళ్ళు ఎవరెవరో కూడా తెలియదు. చేతులు నొక్కుతారు, ఇటు బిసుకుతారు. యా యాభై లక్షలు వాచ్ ఎత్తుకోపోయారురా.
అంత కాస్ట్లీ వాచ్ నీకెక్కడదన్నా?
లాస్ట్ టైం మన గవర్నమెంట్లో ఇసుక కాంట్రాక్టరు గిఫ్ట్ కింద ఇచ్చాడురా.
నువ్వు దొబ్బేసిన వాచి జనాలు దొబ్బేశారనమాట. మరి ఇదేంటి
ఈ వాచ్ ఆయిలీ కాస్ట్ రా. ఈ వాచ్ మనం కొనుక్కున్నది నూట పదకొండు రూపాయలు.
అన్నా? మెల్ల చైన్ వేసుకోపోయా.
మెల్లో చైన్ వేసుకుంటే ఇంకేమైనా ఉందారా? ఆ చైన్ పట్టుకొని చైనా వాళ్ళు దాకా లాక్కోపోతారు. జనాల్లోకి వెళ్తే బాడీ పెయిన్స్ వస్తూ ఉన్నాయిరా. మొన్న ఈ చేయి పట్టుకొని పట్టుకొని ఇరిసేసారు, మణికట్టు కట్టేసుకోవాల్సి వచ్చింది.
ఎంత కష్టం ఉన్నారో జనాలు నీ మీద.
నేను మాత్రం జనాల్లోకి రానురా, నాకు సెక్యూరిటీ పెంచాలి.
జనాలు నిన్ను కొట్టకుండానా? ఫేక్ ప్రచారానికి, పనితీరుకి ఫేక్ అండ్ షేక్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ చప్పట్లు ఇప్పుడు కొడుతున్నాం కానీ ఆ రోజు చప్పట్లు కొట్టడానికి కూడా ఎవరు లేరు.
ఇప్పుడు అవసరమా రాది?
అది మొదటి అవార్డు గ్రాఫిక్స్కే గాయం చేసి చుట్టూ గాలి తప్ప జనాలు ఎవరూ లేని చోట జనాలను పెట్టి బ్రహ్మాండంగా డిజైన్ చేసిన గ్రాఫిక్స్ డిజైనర్ గజ్జల రెడ్డికి the best fake and shake award వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సర్లే. అలంకరించడం ఏంట్రా? అంటే ఇప్పుడు వాడు వచ్చి స్టేజ్ అంతా డెకరేషన్ చేసి నన్ను డబ్బులు అడిగితే నేనేమను రోయ్?
అది చీ, నీకు చెప్పడం వేస్ట్లే, నువ్వు రావా
రామ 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 రామ
అన్నా. వాడు రావట్లేదు, ఒకసారి ఫోన్ చేస్తా.
చేయరా.
హలో, ఏంటి రావట్లేదేంటి అవార్డు తీసుకోవడానికి? అది అది ఏం లేదన్నా, లేని జనాలను చూపించినందుకు అతను బయట తిరిగితే జనాల మధ్యలో అతన్ని లేకుండా చేస్తారేమో అని భయపడుతున్నాడు అంటన్నా.
ఏమన్నారా చెప్పరా?
అన్నా, సెక్యూరిటీ అతను సెల్ఫీ అడిగితే ఇవ్వలేదేంటన్నా?
సెక్యూరిటీకి సెల్ఫీ ఇస్తే చీప్ అయిపోతాం రా.
చీప్ లిక్కర్ అమ్ముకుంటే చీప్ అయిపోలా?
అంటే మాజీ సీఎం బిజీగా ఉన్నానని తెలియాలి కదరా వాళ్ళకి.
ఎక్కడ పబ్జీ ఆడుకుంటానా?
నువ్వు ఎవరికి చెప్పకపోతే చెప్తాను రా.
నీ మీద ఒట్టాను, ఎవరికి చెప్పను.
ట్యాబ్లెట్ టైం అయిందని పక్కెళ్ళాను రా.
ఓ, నేను అదే అనుకున్నాను. సెక్యూరిటీ వాడికి సెల్ఫీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదన్నా.
అవునరా, నేను కూడా అదే ఫీల్ అయ్యాను. ఖచ్చితంగా సెల్ఫీ ఇచ్చుంటే మంచి ఫేమ్ చేసుకొని ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకున్నట్టు.
దేవుడి గదిలో కాదన్నా, ఇంటి ముందు పెట్టుకునేవాడు, వీలైతే అతని ఆఫీసు ముందు పెట్టుకునేవాడు.
ఎందుకురా?
నీ ఫోటో పెట్టుకుంటే అతని డ్యూటీ చాలా ఈజీ అయిపోద్దన్నా.
ఎలారా?
నీతో సెల్ఫీ దిగిన ఫోటో అతని ఆఫీసు ముందు పెట్టుకుంటే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారన్నా?
ఏమనుకుంటారా?
రాష్ట్రాన్ని దోచుకున్న పెద్ద దొంగే అతనికి తెలుసని ఏ దొంగలకన్నా తెలిస్తే అతని ఇంటికి కానీ ఆఫీసుకి కానీ వస్తారన్నా. అతని పని ఈజీ అయిపోదు.
మేము కట్టలేదు కట్టలేదు అంటున్నారు, మరి కట్టింది ఏంటండి?
ఏం నువ్వు కట్టింది బాబాయికి సమాధా?
ఈ ప్రభుత్వం మనం మెడికల్ కాలేజీలు కట్టలేదని మన మీద లాలేస్తా ఉంది.
నీ బాధ బొఫేలో కూడా రాకూడదన్నా. ఏం అరుస్తున్నావన్నా మేత కోసం గేదరిచినట్టు?
అదే కదరా,
అయినా నువ్వు మెడికల్ కాలేజీలు కడతానని చెప్పి దాని మీద కూడా మేసావనుకో,
మనం కట్టిన కాలేజీలు పూర్తయితే కనుక ఎలా ఉండేది?
పూర్తయితే అలా ఉంటుందా? నీ బతుక్కి పోస్టర్లు చూపించడం తప్ప నీ పాలనలో పూర్తి చేసింది ఏదన్నా ఉందన్నా?
ఇప్పటికీ మన గవర్నమెంట్ ఉండుంటే అలా కట్టుకుంటా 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 పోయేటోళ్ళం.
ఎక్కడికి వెళ్తావో కట్టుకుంటూ కట్టుకుంటూ కాటికా?
ఒకసారి చూడండి మీ కళ్ళతో అక్కడ ఏముందో.
ఏముంది అక్కడ? పిల్లర్ల మీద పిట్టలు గూళ్ళు కట్టుకొని ఉన్నాయి, బేస్మెంట్ మీద బల్లులు తిరుగుతున్నాయి. కనీసం గోడలన్నా కంప్లీట్ అవ్వలేదు కదన్నా.
అంటే ఇసుక దొరకలేదురా.
దొరకకుండా చేసింది నువ్వే కదన్నా.